మరి అదేవిధంగా యువకులైన తర్వాత కూడా వాళ్ళు మంచి మార్పు రావాలనే ఉద్దేశంతో పోలీసు వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం. ఇంకోటి తరుణ్, తరుణ్, రుత్విక్, సంతోష్,
ఇటు రండి, ఒక ముగ్గురు ఇటు రండి. రంజిత్ కుమార్ ఈయన కూడా ఆర్మీ. తమ్ముడు సాయి సంతోష్ సార్, నేషనల్ ప్లేయర్ వాలీబాల్ కబడ్డీలో. లేదంటే ఈయన కబడ్డీ నేషనల్ ఈయన ఫిఫ్త్ కానిస్టేబుల్ డిసిప్లిన్. మనోజ్ బ్రదర్ బ్రదర్
మనోజ్,
యో యోగేశ్వర్
యోగేశ్వర్.
కుమార్పల్లి ఎంపీపీ కొడుకు. ఈ యొక్క క్రీడలకు మొదటి నుంచి సహకరిస్తున్న సురేష్ సార్ గారికి కూడా మెమంటోతో సత్కరించాలని కోరుతున్నాను. Thank you so much sir, thank you.
అవి బాగా చిన్నయని.
ఇటు ఒక ముగ్గురు ఇటు రండి బ్రదర్.
ముగ్గురు రండి. కెప్టెన్ సార్ పక్కన
ఒక ముగ్గురు కింద కింద కూర్చోండి.
ఇద్దరు ముగ్గురు.
రైట్, నీల్ డౌన్ చేయరా, అరే నీల్ డౌన్ చేయరా, నీల్ డౌన్ చేయి.
తమ్ముడు కొంచెం పక్కకు జరు. రేయ్,
అందరు రావాలి.
ఇటు ఇటు చూడు, ఇటు చూడు,
ఏ హర్షవర్ధన్ ఫోటోలు తీసి, హర్షవర్ధన్ రండి తొందర. ప్రశాంత్ వాళ్ళంతా మా స్టూడెంట్స్.
Sir twelve years పడగలేదు
అరే ఇట్రా, అరే ఆనంద్
అరే
అరే ఎక్స్ట్రా ప్లేయర్ ఆడతాడు సార్, మంచి ప్లేయర్.
ఇంకా మేము
సరే నువ్వే పెడతాం. అరే పెట్టుకోవాలి
ఏ రావా కానిస్టేబుల్, నువ్వు కూడా రా.
మిగతా కెప్టెన్ ఎవరు?
నువ్వు ఉన్నావు కదా యూనిఫామ్, ఎవరినైనా తీయమను.
కూర్చోండి కూర్చోండి.
ఉండాలి, నిలబడదు, పడతా నిలబడతా పడతా
దగ్గరకు జరుగు, దగ్గర దగ్గర.
మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ఆటల్లో ప్రాధాన్యత, గ్రౌండ్కు ప్రాధాన్యత ఇస్తున్నట్లయితే పిల్లలకు కూడా మంచి మార్పు వస్తుంది. ఎందుకంటే
Velpur జెడ్పీహెచ్ఎస్లో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మండల స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించడం జరిగింది. సో ఈ టోర్నమెంట్ విషయంలో ఇక్కడ విచ్చేసిన క్రీడాకారులు, గ్రామ ప్రజలు, యువకులు అందరికీ కూడా గుడ్ ఈవినింగ్. సో ఇది మేము మా సిపి గారి ఆదేశాల మేరకు ప్రతి దాదాపుగా ప్రతి మండల కేంద్రంలో ఏదో ఒక స్పోర్ట్స్ అండ్ గేమ్స్ నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే పోలీస్ అమరవీరుల త్యాగాలు అనేటివి అందరికీ తెలియాలనేది ఒకటి. అదేవిధంగా గేమ్స్ మరియు స్పోర్ట్స్ వైపు యువత అన్నట్టు అటువైపు మళ్ళుతే ఇప్పుడు ముఖ్యంగా మనం చాలామందిని చూస్తున్నాం, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా డ్రగ్స్, సిగరెట్స్ వీటికి అడిక్ట్ అయ్యి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకోవడం జరుగుతుంది. సో ఆ దిశగా ఎవరు కూడా అటువైపు వెళ్ళొద్దు అనే ఉద్దేశంతో సో మేము పొద్దునే ఒక స్లోగన్ చెప్పినాం. ఏంటంటే అది సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్కు నో అని చెప్పాలి, say yes to sports. So sports అనేవి వాస్తవంగా శారీరక మానసిక ఉల్లాసానికి తోడ్పడతాయి. ఎవరైతే స్పోర్ట్స్లో రాణిస్తారో వాళ్ళు చదువులో రాణిస్తారు, నాయకత్వ లక్షణాలు ఉంటాయి, అందరినీ ఒక జట్టును అందరినీ కలుపుకొని పోయే లక్షణాలు ఉంటాయి. అదేవిధంగా వ్యాయామం జరిగి శారీరానికి శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యం మెరుగుపడతాయి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.